అయితే ఇప్పుడు ఏమైనా సినిమాలు చేస్తున్నావా? ఇంతకుముందు ఏం సినిమాలు చేసినావు, ఇప్పుడు ఇంకా సినిమాలు చేస్తున్నావా, అట్లనే ఏమైనా షోస్ చేస్తున్నావా?
ఇప్పటివరకు అయితే నేను జబర్దస్త్, శ్రీదేవి, పట్టాస్ అన్ని షోలు చేశాను. అన్ని షోలకు ఒక్కొక్కసారి పిలిచారు, ఆఫర్లు ఇచ్చారు. కానీ
అంటే ఒకసారి పిలిచినా మళ్ళీ ఎందుకు పిలుస్తలేరు నేను?
అదే కంటిన్యూ ఇవ్వట్లేరు. ఎందుకంటే వాళ్ళే బతకాలి, వాళ్ళే ఉండాలి సమాజంలో, వాళ్ళే ఉండాలి, వాళ్ళే చచ్చిపోవాలి. ఛానల్లో కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తే మనల్ని ఎప్పుడు తొక్కేస్తారు, వీళ్ళు ఎప్పుడు ఎదుగుతారో బాగా, వీళ్ళకి బాగా సంపాదించుకుంటారేమో, మేము వచ్చినాక మా రేటు పడిపోతుందని చెప్పి కుళ్ళు లేసి పిలవరు.
అంటే ఇప్పుడు జబర్దస్త్లో కూడా చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చూసుకుంటే టీమ్ లీడర్లు చాలామంది వచ్చారు, కొత్త కొత్త క్యారెక్టర్లు చాలామంది వచ్చారు. మరి అంతమందికి అక్కడ అవకాశం దొరుకుతున్నప్పుడు
అవకాశం అంటే వాళ్ళు కంటిన్యూ ఉండి బతలాడుతున్నారండి. మనల్ని ఒకరోజు పిలుస్తున్నారు, సార్ మళ్ళీ అవకాశం ఇవ్వండి సార్, మేము కంటిన్యూ చేస్తామండి, డబ్బులు ఇవ్వకుండా పర్లేదు కొన్ని రోజులు చేస్తామంటే కూడా మాకు అవకాశం లేదు. వాళ్ళు టీమ్ లీడర్లు పిలువంది మేము ఎలా వెళ్తాం? మేము వెళ్ళి సార్ నేను గేట్ కాడికి వెళ్ళి నాకు ఆఫర్ ఇవ్వండి అని వెళ్తే వాళ్ళు ఆఫర్ ఇస్తారా? అలా ఇస్తారంటే రోజు వెళ్తే ఆడ కూర్చుంటారు.
అంటే కొంతమంది ఏమంటారంటే మళ్ళీ పిలవపోని కారణం ఏంటంటే ఉప్పల్ బాలుకి యాటిట్యూడ్ ఎక్కువ, గర్వం ఎక్కువ, పొగరు ఎక్కువ అంటారు.
నాకు అటు ఇటు బల్ప అని ఉండదు. వాళ్ళ దగ్గర నేను జర్నీ చేశాను, వాళ్ళ తిరిగాను కాబట్టి నాకు వాళ్ళ బుద్ధులు ఏంటో, ఎవడేంటో, ఎంత చెత్తనా కొడుకులో దాంట్లో ఎవడు మంచోడే ఎవడు చెడ్డోడో నాకు తెలుసు. నువ్వు వెళ్ళలేవు, నీకు తెలియదు కాబట్టి ఆ జబర్దస్త్లో కానీ పటాస్లో కానీ శ్రీదేవిలా కొంతమంది మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది మాత్రమే చాలా ప్రేమ చూపించే వాళ్ళు ఉన్నారు. అబ్బా కొంతమంది చెత్త నా కొడుకులు ఉన్నారు, చిల్లర నా కొడుకులు ఉన్నారు. వాళ్ళ బలుపు ఎక్కడ అనుగుతుందో కానీ భగవంతుడు ఏదో ఒక రోజు వాళ్ళకి చూస్తాడు. ఒకరిని నన్నైతే ఇప్పటి వరకు నేను చేసిన షోలో ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చాను. నేను ఎప్పుడు బలుపు పడలేదు, పద్ధతికి వెళ్ళాను, పద్ధతి. నన్ను ఎవరైనా సరే ఉప్పల్ బాలిలా అని ఒక్కరిని చెప్పుమని ఇంటర్వ్యూకి వస్తే నేను ఇంకా జీవితంలో సెలబ్రిటీగా నన్ను చెప్పుకుంటా. ఎందుకంటే నన్ను ఇప్పటివరకు ఎవరు అవమానించలేదు. నన్ను శ్రీదేవిలో మాత్రం ఒక్కరు అవమానించారు, వాళ్ళని మాత్రం వదిలిపెట్టను. నాకు వాళ్ళ టార్గెట్ ఒకటి ఉంది, వాళ్ళని ఏదో ఒక రోజు ఏదో ఒకటి చెయ్యాలని ఉంది, అది మాత్రం చేస్తా. ఇది నా మాటే శాసనం.
అంటే ఇప్పుడు సరే టాపిక్ వచ్చింది కాబట్టి నిన్ను అవమానించి రోడ్లు అంటున్నావు, ఎవరు అవమానించింది,
నేను ఇప్పుడు చెప్పను, మీలో నేను చేసినాక చూపిస్తాను. అప్పుడు ఏందో ఏం చేస్తానో నేను చెప్పి చేసి చూపిస్తాను.
ఏం చేస్తావు?
జబర్దస్త్లోనే ఉంటాడు వాడు ఆర్టిస్టు, వాడిది వైజాగ్ యాక్చువల్గా, పేరు చెప్పం కానీ వాడు మాత్రం అవమానించాడు. స్టేజ్ పైన బాలు కూర్చుంటే కిందకు దించే
ఇక వైజాగ్ నుంచి అంటే బుల్లెట్ భాస్కర్ ఉన్నాడు.
వాడిలో ఒక వాడిలో అసలు టాలెంటే లేదు, వేరే వాడు వెనకాల తిరుగుతాడు అంతే తోకలాగా.
భాస్కర్ మంచి వ్యక్తి, అంతేగాని భాస్కర్ దేవుడు. భాస్కర్ నాకు మంచి అవకాశం ఇచ్చాడు జబర్దస్త్లో. భాస్కర్ మాత్రం లైఫ్లో కాలు మొక్కొచ్చి చాలా మంచి వ్యక్తి భాస్కర్, అందరిలాంటోడు కాదు.
సినిమాలు ఏమేమి చేసినావు బాలు?
నేను ఇప్పుడు
కాలీఫ్లవర్ చేశాడు బన్ను సంపూర్ణేష్ బాబుతో, అలాగే వెన్నెల కిషోర్తో చేస్తున్నాడు ఇప్పుడు.
నా మూవీ రిలీజ్ అయింది, వెన్నెల కిషోర్తో చేస్తున్నా. ఇంకో రెండు జై మాతకొండమ్మ చేశాను, ఇంకో రెండు మూవీస్ ఉన్నాయి.
నెక్స్ట్
ఏంది ఆ మూవీస్ ఏంది ఇంకా?
చెప్పు సత్య.
ఈయన ఫస్ట్ సినిమా వచ్చేసి కాలీఫ్లవర్, అందులో మంచి క్యారెక్టర్.
కాలీఫ్లవర్.
ఒక పక్క పోసాని కృష్ణమురళి గారు పోలీసు, ఒక పక్క వచ్చి బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు, మంచి రోల్ మోడల్గా చాలా మంచి క్యారెక్టర్ కూడా వచ్చింది. తర్వాత వెన్నెల కిషోర్తో కూడా ఒక సినిమా చేశాడు. అందులో వెన్నెల కిషోర్తో డ్యాన్సులు కూడా వేస్తాడు ఈయన, శ్రీకాకుళం యాక్సెంట్ ఒక సాంగు. ఇప్పుడు మళ్ళీ మా వైజాగ్లో ఒక సినిమా చేస్తున్నారు, ధర్మచక్రం హీరోయిన్ ప్రేమ, అందులో దేవతగా, జై మోదకొండమ్మ అనే సినిమా. ఆ తర్వాత ఇప్పుడు వి సముద్ర గారి డైరెక్షన్లో కూడా ఆయన రోల్ ఇప్పించాను నేను, చేస్తున్నాడు. అట్లానే మాకు సినిమాల కంటే main important social media. Social మీడియాలో ఈయనే తోపు కదా, ఉప్పల్ బాలు తోపు, దమ్ముంటే ఆపు.
మాకు ఈవెంట్స్ వస్తున్నాయి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, బర్త్డేలు వస్తున్నాయి, చిన్న చిన్న షోలు వస్తున్నాయి, అవి చేసుకుని మేము బతుకుతాం. నాకైతే బిగ్ బాస్కి వెళ్ళాలని ఉంది. నాగార్జున గారు నన్ను మీ బిగ్ బాస్ 8లో చూడాలని కోరిక ఉంది. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ వెళ్ళాడు ఒక రైతు బిడ్డలాగా, నేను కూడా ఒక రైతు బిడ్డనే కాదని నేను కూడా పల్లెటూరు నుంచి వచ్చాను. నేను ఒక ఆఫీస్ బాయ్గా పనిచేశాను, నేను కప్పలు కడిగాను, కుక్ అన్నీ చేశాను, ఎలాంటి పని అడ్డమైన పనులు చేశాను. నాకు కూడా బిగ్ బాస్కి వెళ్ళాలని కోరిక ఉంది. బిగ్ బాస్లో నేనేంటో నా టాలెంటో నిరూపించుకుంటా. మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి. అందరికీ ఓన్లీ ఫేమస్ అయ్యే వాళ్ళకే, రిచ్గా ఉన్న వాళ్ళు కాదు, మాలాంటి వాళ్ళని కూడా చూడమని కోరుకుంటున్నాను. నాగార్జున గారిని మాకు కూడా బిగ్ బాస్ అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా నాగార్జున గారికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. బిగ్ బాస్ మొత్తం ఆయనే కదా కర్త కర్మక్రియ. ఎక్కడెక్కడో తెలియని వాళ్ళు తీసుకొస్తున్నారు, కొత్త ముఖాలు ఇస్తున్నారు ఛాన్స్. ఉప్పల్ బాలు అసలు సోషల్ మీడియాలోనే నెంబర్ 1. సో ఉప్పల్ బాలుకి ఎందుకు ఇవ్వడం లేదు? ఆయన చాలా మంచి క్యారెక్టర్ కలిగి ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీని అందరినీ బాగా చూసుకుంటాడు, వాళ్ళ మదర్ని, వాళ్ళ సిస్టర్స్ని, వాళ్ళ బ్రదర్స్ని అందరినీ కూడా చూసుకుంటుంటాడు. సో ఈయనకు కూడా మీరు ఒకసారి అవకాశం ఇవ్వండి. మీ టీఆర్పీ రేటింగ్ ఎక్కడో ఆకాశంకి వెళ్తుంది, ఇంకా ఆకాశమే హద్దు అన్నట్టు ఉంటుంది. So I'm requesting Nagarjuna sir to give an opportunity to my best friend Uppal Balu.
ఇన్ని రోజులు చేసిన బిగ్ బాస్ వేరే, నేను వచ్చాక బిగ్ బాస్ వేరే. అది నేను చెప్పను, వచ్చాక మీకే తెలుస్తాను నేనేంటనేది, నా రేటింగ్ ఏందో, నేనేంటో. నేను బిగ్ బాస్లో అడుగు పెడితే బిగ్ బాస్
అంటే నీ అందమేంది, నీ మందమేంది చూపిస్తావు ఆడ పోయిందాక.
నా అందం అందం కాదు, నా టాలెంట్ చూపిస్తాను. బిగ్ బాస్ ఇన్ని రోజులు తీసుకున్నాక నేను వచ్చాక రేటింగ్ డబల్ అవుతుందో త్రిబుల్ అవుతుందో ఇంకా నాగార్జున సారే షాక్ కావాలి. ఆయన ఇప్పటికి ఎన్నో సినిమాలు తీసింటాడు, అన్ని సినిమాలు తీసిన ఒక ఎత్తే, నేను బిగ్ బాస్కి వస్తే ఒక ఎత్తే.